నా పేరు జగాల్ రెడ్డి, మాది యాదాద్రి భువనగిరి డిస్టిక్. గత సంవత్సరంన్నర నుంచి మేము పామాయిల్ తోటను సాగు చేస్తున్నాము నాలుగు ఎకరాలలో. అయితే ఆయిల్ ఫెడ్ ఆఫీసర్లు తర్వాత హార్టికల్చర్ ఆఫీసర్లు ఇచ్చిన సలహా మేరకు ఈ తోటను మేము పెంచుతున్నాము. ఆయిల్ ఫెడ్ ఆఫీసర్లు ఇచ్చిన సూచనల మేరకే మనం ఈ తోట వేయడం జరిగింది. వాళ్ళు చెప్తున్నది ఏంటంటే ఫ్యూచర్ బాగుంటుంది అనేది, భవిష్యత్తులో దీన్ని వినియోగించే అంటే పామ్ ఆయిల్ పామ్ ఆయిల్ మనం వంటల్లో వాడతాం కాబట్టి దాని భవిష్యత్తు బాగుంటుంది. ఇప్పుడు మనం క్రాప్ స్టార్ట్ చేస్తే మనకు ఫ్యూచర్లో మంచి రేట్ వచ్చే అవకాశం ఉంది. ఇంకొకటి మాది చౌటుప్పల్ మండలం. ఈ చౌటుప్పల్ మండలంలో ఈ ఏరియాలో ఒక్క మన మండలంలోనే దాదాపు రెండు వేల ఎకరాలకు ప్లానింగ్ చేసారు. అందులో మనం ఒక నాలుగు ఎకరాలు పెట్టినాం, ఒక చిన్న మొదట ముందు స్టార్ట్ చేద్దామని చెప్పి. ఈ ఫ్యూచర్ బాగుంటే మళ్ళీ నేను ఇంకో నాలుగు ఎకరాల్లో కూడా స్టార్ట్ చేసే అవకాశం ఉన్నది. ప్రస్తుతం మనం పామాయిల్ తోటలనే ఉన్నాం, మా తోటలనే. ఇక దీంట్లో ఇంటర్ క్రాప్ కింద మనం పత్తి వేసినాము. మరి పత్తిని కూడా చూడవచ్చు ఇక్కడ. ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం కూడా ఇక్కడ మనం పత్తి పండించినాము. ఈ సంవత్సరం కొంచెం వర్షాలు లేట్ అవడంతో మనకు పత్తి చేను చాలా చిన్నగా ఉంది. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం మనం ఉన్న ఏ తోటలో అయితే ఉన్నామో ఇది మనకు కరెక్ట్గా సంవత్సరంన్నర ఉన్నది దీని ఏజీ. ఈ ఈ మొక్క ఏజీ సంవత్సరంన్నర. ఆల్రెడీ దీనికి గొల్లలు స్టార్ట్ అయినాయి చిన్నవి. కాకపోతే మనం ఎప్పటికప్పుడు కట్ చేసుకుండాలి. ఆ గొల్లలు కనుక మనం అంటే ఈత గొల్లలు లాగా వస్తాయి. ఆ ఈత గొల్లలు లెక్క వచ్చిన గొల్లలు మనం ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటుంటే రాబోయే మూడేళ్లలో చెట్టు బాగా ఎదిగి పెద్దదవుతుంది. అప్పుడు అప్పటి నుంచి వచ్చే గొర్రెలు అయితే బాగా అంటే పెద్దగా వస్తాయి, మంచి దిగుబడి కూడా వస్తాయి, మంచి బరువు కూడా వస్తాయి. అది మనకు రైతుకు బాగా లాభం. ఎవరైనా పామ్ ఆయిల్ పెట్టాలనుకునే రైతులకు అంటే నేను ఒక రైతుగా ఇచ్చే సూచన ఏంటి అంటే, ఇది భవిష్యత్తు బాగుంటుంది, రైతుకు మంచి లాభదాయకమైన పంట. ప్రభుత్వం బాగా సహకరిస్తుంది దీనికి, బాగా కోఆపరేషన్ చేస్తుంది. ఇంకోటి ఏంటంటే ఎక్కడ కూడా దీనికి దళారీ వ్యవస్థ లేదు. ప్రభుత్వమే మనకు నైంటీ పర్సెంట్ సబ్సిడీ తోటి మొక్కలు సప్లై చేస్తుంది. ప్రభుత్వమే మనకు డ్రిప్ సప్లై సప్లై చేస్తుంది, పిట్ చేసిపోతుంది. ఆ తర్వాత మనం క్రాప్ మెయింటైన్ చేసిన తర్వాత మనకు వచ్చిన దిగుబడిని ప్రభుత్వమే కొంటుంది కాబట్టి అసలు ఏ రకంగా కూడా రైతు లాస్ అయ్యే అవకాశం అయితే లేదు. అందుకే నాలాగా చాలామంది రైతులు నన్ను చూసి మన ఊళ్ళో ప్లాన్ చేసారు, పక్క మండల పక్క ఊర్లో ప్లాన్ చేసారు. నేను ఇంకో వేరే రైతులను చూసి నేను కూడా మోటివేట్ అయ్యి ఇక్కడ అంటే వాళ్ళు ఇచ్చిన గైడ్లైన్ ప్రకారం తెలుసుకొని వేరే రైతుని చూసి నేను ఈ తోటను ప్రారంభించిన. ఇది భవిష్యత్తు బాగుంటుందని అనుకుంటున్నాం, చూద్దాం. గవర్నమెంట్ సహకారం ఎట్లా బట్టి మనకు ఉంటుందనే అర్థమవుతున్నది. దీని సేద్యానికి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. మామూలుగా అయితే పత్తి చేను వేస్తే దానికి గుంటక కొట్టాలి, కలుపు తీయించాలి, తర్వాత మందులు వేయాలి, తర్వాత అవసరం అనుకుంటే ఆ పత్తికాయలకు వచ్చే పురుగును నివారించడం కోసం రకరకాల మందులు వాడాల్సి వస్తుంది, పురుగు మందులు. దీనికోసం అంత పెద్ద శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. మామూలుగా తాటి చెట్టు ఈత చెట్టు పెరిగినట్టే పెరుగుతుంది. కాకపోతే కొంచెం కలుపు కలుపు తీసుకోవడము, వాళ్ళు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం అప్పుడప్పుడు మందులు కొట్టుకోవడం అంతే తప్ప దీనికోసం దీని మీదనే మనము ఒక ఇది అయిపోవాల్సిన పని లేదు. మిగతా పంటలకు తీసుకున్నంత శ్రద్ధ అయితే అవసరం లేదు. మామూలుగా మనం తోటలు పెట్టినప్పుడు మామిడి, జామ, ఇంకా బత్తాయి, ఇతరత్ర ఏ పండ్ల తోటలు పెట్టినా కూడా ఇంత లైఫ్ అయితే ఉండదు. పామ్ ఆయిల్కున్నంత లైఫ్ మనకు ఉండదు. ఇంకోటి ఇతర పండ్ల తోటలు పెంచినప్పుడు ఏమవుతుంది అంటే రకరకాల రోగాలు వస్తాయి, తర్వాత ప్రకృతి వైపరీత్యాలు వస్తాయి. అవన్నీ వచ్చినప్పుడు ఆ రైతు పంట లాస్ అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. కానీ ఈ పామ్ ఆయిల్కి ఆ పరిస్థితి ఉండదు. ఎంత పెద్ద ప్రకృతి విలయం వచ్చినా ఇవి ఏమి కావు. తాటి చెట్టు ఎట్లా ఉంటుందో అట్లనే ఉంటాయి. ఇవి చెట్లు తాటి చెట్లు లాగానే పెరుగుతాయి. ఆ విధంగానే ఇవి మనకు ఉంటాయి. కాబట్టి మనకు దీని నుంచి ప్రకృతి నుంచి వచ్చే గాలి, దుమారం, పెద్ద పెద్ద తుఫాన్లు వచ్చినా కూడా వీటికి వచ్చే నష్టం ఏమీ లేదు. ఇవి ఒక మొండి రకం జాతిలాగా ఉన్నాయి. వీటితోటి మనకు మంచి ఆదాయమే వచ్చే అవకాశం అయితే ఉన్నది. ఎందుకంటే ముప్పై ఏళ్ళల్లో మనం నాలుగేళ్లకు ఐదేళ్ళకు ఒకసారి వేరే తోటలు మార్చుకోవాలంటే, లేదంటే ఇంటర్ క్రాప్ మా అంటే క్రాప్ చేంజ్ చేసే పద్ధతిలో మనము పంటలు పండించాలంటే కొంచెం ఖర్చుతో కూడుకున్న పని. ఇదైతే ఒకసారి నాటుకున్నామంటే ముప్పై ఏళ్ళ దాకా మనకి ఇబ్బంది ఏ ఇబ్బంది లేదు. మంచిగా పెరిగే అవకాశం ఉంది, మంచి ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ఎట్లాంటి భూములలో పెరుగుతాయి ఇవి. నీళ్లు ఇప్పుడు మనం డ్రిప్ దారి ఇస్తాం కాబట్టి ఈ డ్రిప్ దారి వేయడం వల్ల ఏమైందంటే మనకు నీళ్లు బాగా సేవ్ అవుతాయి. అంటే నీళ్లు బాగా ఆదా అవుతాయి. నీళ్లు ఆదా అవుతాయి. నీళ్ళతో ఆ ఆదా అవడంతో మనం నాలుగు ఎకరాలలో పండించేది ఎనిమిది ఎకరాలలో మనకు పంట పండించుకోవచ్చు. ఆ రకంగా మనకు రైతుకు ఏ విధంగా చూసినా కూడా లాభమే ఉంది తప్ప ఈ పామ్ ఆయిల్ తోట వల్ల అయితే నష్టం లేదు. భవిష్యత్తు ఇంకా బాగుంటుందని నేనైతే అనుకుంటున్నా. ఎవరన్నా ఫ్యూచర్లో అంటే ఇంకా రైతులు నాలాగానే పామ్ ఆయిల్ తోటను పెంచాలనుకునే రైతులు మీ దగ్గరలో ఉన్న వ్యవసాయ శాఖ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో, అంటే మండలంలో మండలంలో ఉండే అగ్రికల్చర్ ఆఫీసర్ కావచ్చు, లేదంటే విలేజ్లో ఉండే ఏఈఓ ఏఈఓ కావచ్చు, లేదంటే హార్టికల్చర్ ఆఫీసర్స్, ప్రతి మండలానికి హార్టికల్చర్ ఆఫీసర్ ఉంటారు వాళ్ళు, లేదంటే ఆయిల్ పేట్ ఆఫీసర్లు ఉంటారు, ఫీల్డ్ ఆఫీసర్లు, వాళ్ళని వాళ్ళని కనుక సంప్రదించినట్టయితే దీని గురించి పూర్తి డీటెయిల్స్ వాళ్ళు ఇస్తారు. మనం దాంతో మనం తోటలను ఏ విధంగా పెంచుకోవాలి, ఎట్లా నాటుకోవాలి అన్నీ వాళ్ళే చెప్తారు.